నమస్తే, welcome to Volga news. నేను అనుష. మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో హాట్ టాపిక్ అయిన ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆర్ఆర్ఆర్ రఘురామకృష్ణరాజు. ఆయన సీటుపై కానీ ఆయనకి ఎక్కడి నుంచి సీట్ ఇస్తారన్న విషయంలో అయితే చివరి వరకు అయితే సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. అలాగే ఆయన గెలుపుపై కూడా రఘురామ గెలుస్తారా గెలవరా అనేది మొత్తానికి ఉండి నుంచి సీటు సంపాదించుకున్నారు, గెలవడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఆయన జగన్ పై కేసులు పెట్టడం జరుగుతోంది, మనం చూస్తున్నాం. అయితే గతంలో ఒకసారి మనం ఆ రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఒకసారి పరిస్థితి మనం గమనించుకుంటే, జగన్ అరెస్ట్ చేసినప్పుడు ఏదైతే పరిస్థితి ఉందో ఆ టైంలో జనరల్గా అయితే నలభై ఐదు రోజుల్లో బెయిల్ వస్తుంది. కానీ జగన్కి ఆ విధంగా జరగలేదు. రెండు నెలలు, మూడు నెలలు అలా పదహారు నెలల పాటు జగన్లో ఉన్నారు. బెయిల్ వచ్చే సిచ్యువేషన్ వచ్చిన ప్రతిసారి ఛార్జ్ షీట్ దాఖలవ్వడం, మీడియా నుంచి కొన్ని లీకులు రావడం, ఈ విధంగా జగన్ని పదహారు నెలల పాటు జైల్లో పెట్టడంలో అయితే గానీ అప్పుడు ఆ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ లేదంటే ఇక్కడ ఉన్న టీడీపీ గవర్నమెంట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందనే చెప్పాలి. అయితే జగన్ జైల్లోంచి బయటకు తీసుకురావడానికి రఘురామకృష్ణంరాజు అప్పట్లో చేయని ప్రయత్నం లేదు. అప్పట్లో అంటే ఎవరైతే ఈ జగన్ పై కేసులకు కీలక పాత్ర వహిస్తున్న జేడి లక్ష్మీనారాయణ ఫోన్ ట్రాప్ చేసి ఆ మీడియాకు లీకులు వెళ్లకుండా ఆపడంలో రఘురామ అయితే ఫుల్ సక్సెస్ అయి మొత్తానికి జగన్ జైలు నుంచి బయటకు రావడంలో ఆయన అయితే ప్రముఖ పాత్ర పోషించారని చెప్పాలి. జగన్ ఆ విధంగా ఆయన జైలు నుంచి బయటకు తీసుకురావడంలో ఎంత కృషి చేసినప్పుడు ఆయన ఖచ్చితంగా పార్టీలో సముచిత స్థానం ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు. అయితే అప్పట్లో జరిగింది ఏంటంటే జగన్ ఆయనకి ఎంపీ సీట్ ఇవ్వడంలో కూడా కొంత ఆలోచించడం, మొత్తానికి ఎంపీ సీట్ ఇచ్చి గెలిచినప్పటికీ కూడా ఆరు నెలల్లోనే రఘురామను చెక్ పెట్టే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ ప్రవర్తించింది అనేది రఘురామ ముఖ్యమైన ఆరోపణ. అందుకని ఆయన అక్కడ ఎంపీగా ఉన్నప్పుడే రెబల్ గా పార్టీ నుంచి బయటకు వచ్చి పార్టీ మీద అలాగే జగన్ మీద అనేక ఆరోపణలు చేయడం మనం చూసాం మీడియాలో. సో దీని ఇంకా ఆరోపణలు చేసి చేసి దీన్ని భరించలేక వైఎస్ఆర్సీపీ ఆయన మీద కేసేసి రఘురామన్ అయితే జైల్లో పెట్టించడం జరిగింది. జైల్లో లేకపోయినా కొన్ని రోజులు హాస్పిటల్లో ఉండి బెయిల్ ద్వారా బయటకు వచ్చినప్పటికీ ఇప్పటికీ జగన్ గవర్నమెంట్ తనకి ఒక నమ్మక ద్రోహాన్ని చేసింది అనే ఒక పాయింట్ లోనే రఘురామ ఉన్నారు. అందుకని ఆయన పార్టీ ఎన్నికల ముందు ఆ టీడీపీ పార్టీలోకి రావడం కానీ, ఇక్కడి నుంచి సీట్ ఆశించడం కానీ, అలాగే స్పీకర్ పదవి, అసెంబ్లీ స్పీకర్ పదవి కూడా రఘురామ ఆశించడం జరిగింది. ఎందుకంటే ఆయన కూర్చొని ఉన్నప్పుడు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ఉంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ నిల్చొని మాట్లాడాలి ఇదంతా ఆయన ఆయన ఒక వ్యూహంగా అలాగే ఒక కక్ష సాధింపు చర్యగా ఈ ఆలోచన అంతా చేయడం జరిగింది. అయితే మొత్తానికి అసెంబ్లీ స్పీకర్ అయితే పదవి అయితే దక్కలేదు, కానీ ఇక్కడ ఆయన ఎంపీగా గెలవడం అయితే జరిగింది. మొత్తానికి సీటు సాధించారు, గెలవడం జరిగింది. ఆ విషయంలో కొంత వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కక్ష తీర్చుకోవాలోనో అయితే రఘురామకృష్ణరాజు సక్సెస్ అయ్యారని చెప్పాలి. అయితే ఇప్పుడు తాజాగా జగన్ పై కేసులు పెట్టడం జరుగుతోంది. అయితే ఏదైతే గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు రఘురాంపై కేసులు పెట్టి జైలుకు పంపించారా, సేమ్ థింగ్ ని- తను రివెంజ్ తీర్చుకునే దిశగా జగన్ పై కేసులు పెట్టడం అయితే జరుగుతోంది. అయితే రఘురామ ప్రతి ఒక్క విషయంలో అంటే స్టార్టింగ్ నుంచి ఆ, సీటు దగ్గర నుంచి ఎంపీ సీటు వైఎస్ఆర్సీపీలో ఇవ్వడానికి ఆలోచించారు. ఆ సీటు తెచ్చుకునే ప్రయత్నంలో ఇక్కడ కూటమి గవర్నమెంట్లో సక్సెస్ అయ్యారు, ఆ కూటమి పార్టీలో సక్సెస్ అయ్యారు. అలాగే ఇక్కడ గె- గెలిచారు. గెలిచి ఇంకా అత్యధిక మెజారిటీతో గెలవ గెలవడం కూడా జరిగింది. ఇప్పుడు ఒకవేళ జగన్ మీద కేసులు పెట్టి జగన్ జైలుకు పంపించే దిశగా ఆయన అడుగులేసి అందులో కూడా సక్సెస్ అయితే మాత్రం రఘురామ పంతం అయితే నెరవేరినట్లే. మరి చూడాలి ఏం జరుగుతుందో. Keep watching Volga news.